మా మదర్ పేరు తలారి మాణిక్యం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి వెళ్ళి ఈ క్యాన్సర్తో సఫర్ అవుతున్నాము. రిఫర్ చేశారు పునర్జన్మని ఆయుర్వేదిక్ హాస్పిటల్. ఇక్కడికి వచ్చాము. ఇప్పటికీ ఒక ఆరు నెలలు అయిపోతుందండి. మేము తీసుకొని మంచి రిజల్ట్ వచ్చింది. అలాంటి మాకు భరోసా ఇచ్చిన హాస్పిటల్ పునర్జన్మని ఆయుర్వేదిక్ హాస్పిటల్. నా పేరు తలారి సంపత్ అండి. మా మదర్ పేరు తలారి మాణిక్యం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి వెళ్ళి ఈ క్యాన్సర్తో సఫర్ అవుతున్నాము. అయితే ఫస్ట్ క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ ముఖ పరీక్ష, మళ్ళీ క్యాన్సర్కి అన్నది మొత్తం బ్లడ్ టెస్ట్లు అవన్నీ యూరిన్ టెస్ట్లు అన్నీ చేశారు. రిపోర్ట్స్ వచ్చాయి. ఏంటంటే చాలా క్రిటికల్గా ఉందని వచ్చాయి. అంటే డేంజర్గా ఉంది, చాయిస్ లేదన్నట్లు చెప్తూ చెప్పారు. అసలు ఈవెన్ the juice కూడా ఇస్తే తాగే పరిస్థితులు లేకుండా చాలా మందికి అడిగితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఆ తర్వాత మాకు తెలిసిన మా బ్రదర్ ఉన్నారు, అంటే నాకు మామయ్య అవుతాడు, యాదగిరి అని. ఆయన రిఫర్ చేశారు పునర్జన్మని ఆయుర్వేదిక్ హాస్పిటల్ అల్వాల్ ఎక్స్ రోడ్ దగ్గర ఉంటుందని. ఇక్కడికి వచ్చాము మేము. ఒక ఆరు నెలల పాటు, ఆరు నె ఇప్పటికీ ఒక ఆరు నెలలు అయిపోతుందండి. మేము తీసుకొని మంచి రిజల్ట్ వచ్చింది. అలాంటి మాకు భరోసా ఇచ్చిన హాస్పిటల్ పునర్జన్మని ఆయుర్వేదిక్ హాస్పిటల్. మేము చాలా దాన్ని రుణపడి ఉంటామండి. ఆ హెడ్ ఆఫ్ the sir కూడా మేము ఒక వందనం, పాదాభి వందనం చేసుకోవాలి ఆ సార్కి.